కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus salon and men's beauty parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, Tummalapenta road, Kavali.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. ప్రజాక్షేత్రంలో విజయం సాధించలేమని గ్రహించిన వైసీపీ అభ్యర్థులు ఓటమి అవుతారని గ్రహించి తెలుగుదేశం అభ్యర్థులపై దాడులకు పాల్పడడం, దౌర్జన్యాలకు దిగడం జరుగుతుంది. దళిత హక్కుల ఐక్య వేదిక అధ్యక్షులు సుధాకర్, రాష్ట్ర అధ్యక్షులు చంద్రశేఖర్లు ఆరోపించారు. బుధవారం చిత్తూరు ప్రెస్ క్లబ్లో మీడియాతో మాట్లాడారు.
సుధాకరయ్య, మాది పాకాల మండలం, దళిత ఐక్యవేదిక రాష్ట్ర అధ్యక్షుడు నేను. ఈరోజు ఈ ప్రెస్ మీట్ యొక్క ఉద్దేశం దళితులు పైన జరుగుతున్నటువంటి అన్యాయాలపైన, అక్రమాలపైన చెప్పడానికి ప్రెస్ మీట్కి వచ్చాము. అది కూడా రాజకీయంగా ఒక ఎంపీ క్యాండిడేట్గా నమో నామినేషన్ వేసి ఎంపీ క్యాండిడేట్గా ప్రచారం చేస్తున్నటువంటి వ్యక్తులపైన కూడా ఈ పాలకపక్షమైనటువంటి సంబంధించిన నాయకులు ఈ చిత్తూరులో వాళ్ళ మనుషులపైన దాడులు, దౌర్జన్యాలు చేసి, వాళ్ళ బెదిరించి, వాళ్ళ ఇళ్ళపైన దాడులు చేసి, వాళ్ళ ఇళ్ళపైన రౌడీలు పంపించి వాళ్ళ ఇది ఇబ్బందులు పెట్టి, ప్రచారం కూడా చేసుకొని ఇవ్వకుండా చాలా ఇబ్బందులు పెట్టి, దళితులని ఎంత ఎదిగినా కానీ దళితులుగానే చూస్తూ దళితులు రాజకీయంగా కూడా అణగదొక్కాలని చూస్తున్నటువంటి ఈ దౌర్భాగ్యుల్ని, ఈ పాలక పక్షాన్ని వీళ్ళని సరైన ఓటుతో బుద్ధి చెప్పి వీళ్ళ పక్ష పాలక పక్షమైనటువంటి వైసీపీ నాయకులు వాళ్ళకి ఓటుతో ప్రజలు దళితులు కావచ్చు, మిగిలిన ప్రజల ఓటర్లు కూడా ఇవన్నీ గమనిస్తూ రౌడీలు రౌడీలకు ఓటు వేయకుండా, వాళ్ళకి అధికారం చేతికి రానికుండా మా సామ్య సౌమ్యములకు, మంచి వ్యక్తులకు, ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించే వ్యక్తులకు ఓటు హక్కును వేసి వాళ్ళని పరిరక్షించమని కోరుతున్నాను. గతంలో మూడు మూడు రోజుల క్రితము ఇదే చిత్తూరులో ఎంపీ క్యాండిడేట్ అయినటువంటి మన దగ్గుమల్లి ప్రసాదరావు గారి అనుచరులను, వాళ్ళ బంధువుల్ని దాడులు చేసి దాడులు చేస్తే దాడులు చేసిన వాళ్ళపైన కేసులు పెడితే ఆ కే దాడులు దాడులు దెబ్బతిన్న వాళ్ళని పట్టుకొని కేసులు, దాడులు చేసిన వాళ్ళని వదిలేసి వాళ్ళ ఇళ్ళపైనే చర్చలు జరిపినటువంటి ఈ పోలీసు వ్యవస్థ. ఇదే రాజకీయ నాయకులు కూడా మా దళితులపైన దళితుల పేర్లు చెప్పుకుంటూ, దళితుల దగ్గర ఓట్లు వేయించుకుంటూ దళితులపైనే దాడులు చేస్తున్నటువంటి తీవ్రమైనటువంటి ఈ పరిణామాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము. అదేవిధంగా చంద్రగిరి నియోజకవర్గంలో బీఎస్పీ యొక్క నామినేషన్ని నామినేషన్ వేసినటువంటి నామినేషన్ దగ్గరుండి వైసీపీ నాయకులు దాన్ని ఇన్వాల్వ్ చేసి దాన్ని ఇన్వాల్వ్ చేపించి బీఎస్పీని అక్కడ రాజకీయంగా మనుగడ లేకుండా చేసినటువంటి దుర్మార్గులను కూడా ఈ ఓటు ద్వారా ప్రజలందరూ, దళితులందరూ ఏకమై వాళ్ళని బుద్ధి చెప్పాలని చెప్పేసి ఈ ప్రెస్ మీట్ ద్వారా నేను ఇక్కడ ఆయన క్యాండిడేట్నే బెదిరించి తరిమేసి, ఇది మీ ఊరు కాదు, మీ పల్లె కాదు, మిమ్మల్ని దూరంగా తరిమేసి ఇక్కడ బెదిరించి రౌడీజం చేసి వాళ్ళ మనుషులపైన దాడి చేసి బెదిరిస్తే వెళ్ళిపోతారనే ఉద్దేశంతో ఇంత దాడి జరగడం జరిగింది. కానీ ఇంకమే ఇప్పుడు ఈ ఎలక్షన్ కోడ్ అనేది లేకుండా ఉంటే ఇప్పటికే దళితుల యొక్క ప్రభావం అనేది చిత్తూరు జిల్లా మొత్తానికి చూపించుంటాము ధర్నాలతోనూ నిరసనలతోనూ. కానీ ఎలక్షన్ కోడ్ ఉన్నది కాబట్టి ఆ ధర్నాలు నిరసన కార్యక్రమాలు జరపకుండా ఇటు ప్రెస్ మీట్ ముందు వచ్చి మేము తెలియపరుస్తున్నాం. ఇదే కబడ్దారు మేము చెప్తున్నాము, ఇంకొకసారి ఇలాంటి జరిగితే ఎలక్షన్ కోడ్ లేదు, చట్టం లేదు, మీకు లేని చట్టం నిబంధనలు మాకెక్కడి నుండి వస్తాయి? వస్తాం, పబ్లిక్గా వస్తాం, రోడ్లో నిలబడుకుంటాం, ఎంతమందిని కొడతారో ఎంతమందిని చేస్తారో చూస్తాం. మేము దళిత దగ్గుబాటి మా ప్రసాదరావు గారికి అండగా ఈ జిల్లా కాదు రాష్ట్రం అంతా దళితులంతా మేము ఏకమై ఆయనకి అండగా నిలుస్తాం. ఖబర్దార్ తెలియపరుస్తున్నాము, జాగ్రత్త. ఇంక మీదట ఇలాంటివి ఏమైనా జరిగితే రోడ్డు పైకి వచ్చేది తప్పదు. ఓ ఓటు ఎలక్షన్ కమిషన్ కాదు కదా, ఏ నిబంధనల్ని మేము అమలు చేయము, ఏ నిబంధనలకి భయపడము. ఎంతమంది పైన దౌర్జన్యం చేసినా, ఎన్ని కోర్టు ఎన్ని కేసులు పెట్టినా భయపడేది లేదు. నికరంగా వచ్చింది, నేరుగా వచ్చింది, రోడ్డు పైన నిలబడుకొని మా ప్రతాపం ఏదో దళితుల యొక్క శక్తి ఏదో చూపిస్తాం.
మేము ప్రెస్ మీట్కి వచ్చిన ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ముఖ్యంగా ఎస్సీలు అంటే వాళ్ళకని నేను సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఎందుకు ఆ మాట అంటున్నానంటే, మూడు రోజుల క్రితము ఒక వెహికల్ పోతుంది, ఎవరిది? ఎంపీ గారిది. ఆ వెహికల్లో డబ్బు ఉందని సొట్టు పెట్టి వాళ్ళు కొట్టారు. అంటే చట్టాన్ని మీ చేతిలో తీసుకుంటారా? చట్టం ఏమైనా మీకు చుట్టమా? చట్టం అంటే ఏమి? నలుగురు నీ మీకు చేతనైతే పోలీస్ కంప్లైంట్ చేసి వెహికల్ తీసుకుని లోపల పెట్టి ఎంక్వైరీ చేసుకోండి. అంతేగాని మీరే దౌర్జన్యంగా మీరే లా అండ్ ఆర్డర్ తీసుకుంటే పోలీస్ వ్యవస్థ ఎందుకు, కోర్టు ఉండేది ఎందుకు? కాబట్టి వైసీపీ వాళ్ళకి మేము చెప్పేది ఏంటంటే, మీకు ప్రజాక్షేత్రంలో మీకు భయం పట్టుకుంది, ఎందుకు ఓడిపోతామని. కాబట్టి మీరు ఇలాంటి దుర్మార్గాలు చేస్తున్నారు. మేమేమనేదండి, ప్రజల హక్కు ఓటు అనేది. అదేవిధంగా ఏ వ్యక్తి అయినా సరే నామినేట్ చేసి ఫ్రీగా తిరగచ్చు, కానీ ఫ్రీడమ్ మీరు హరిస్తున్నారు. కాబట్టి మేము వైసీపీలో చెప్పేది అంటే, ముఖ్యంగా ఎవరైనా కానీ లేదు, దళితులు అంటే చిన్న చూపు చూస్తున్నారు మీరు. ముఖ్యంగా మీరు ఏమంటారు, ఇరవై నాలుగు గంటలు దళితులు సేవ చేస్తాం, ఏం సేవ చేస్తున్నారు మీరు మాకు? మీరు మమ్మల్ని సోహా చేయాలని చూస్తున్నారు. ఇది చాలా దుర్మార్గమైన చర్యని మీకు అందరికీ నేను తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఎక్కడైనా కానీ లే ఓటు అనేది ఫ్రీగా జరగాలంటే పోలీసు వ్యవస్థ పటిష్టంగా ఉండాలని నేను పోలీసు వ్యవస్థను కోరుకుంటున్నాను. అదేవిధంగా మాకు ఒక చట్టము, ఓసీలకు ఒక చట్టాన్ని లేదండి. చట్టం అంటే అందరూ సమవాహిక పాలన చేసి అందరికీ న్యాయం చేయాల్సింది. మీరే ఒక పక్క కొమ్ము కాసడం చాలా దుర్మార్గమైన చర్యని అని మేము మీకు అందరికీ తెలియజేస్తూ, మరొకసారి ఏంటంటే ఆ దగ్గుబాటి దుర్మార్గ ఇంత దూరం వచ్చాడు కాబట్టి అయ్యోడో బయట కదా, ఎస్సీ కదా అని హేళనగా చూడదని మేమంతా ఉన్నాం ఆయన సపోర్ట్గా. ఎస్సీలు అనేవాళ్ళు ఈ కాన్స్టిట్యూషన్లో అయితేనేమి, ఈ రాష్ట్రంలో జిల్లాలు ఎక్కడ జరిగినా కూడా మేము ప్రజాస్వామ్యంలో ప్రజలందరూ స్వేచ్ఛగా ఓటు హక్కు వినియోగించుకోవాలని మా యొక్క విన్నపం. అంతేగాని దౌర్జన్యాలు చేసి చిన్న చూపు చేస్తే ఊరు బెదిరిపోయేవాళ్ళు లేరు. ఇప్పుడు కాలం మారింది, గుర్తు పెట్టుకోండి మీరు కూడా. కాబట్టి అందరినీ ఓటు అడుక్కొని నేర్చుకోండి మీరు కూడా. అంతేగాని వీళ్ళు ఎవరో చౌకగా ఉన్నారని వాళ్ళ మీద దౌర్జన్యం చేయడం చాలా తప్పు. ఇది బయట వాళ్ళు అయితే వాళ్ళు మనుషులు కదా, వాళ్ళు ఏమైనా పాకిస్తాన్ ఉగ్రవాదులా? కాబట్టి మీకు పదే పదే చేయదంటే అందరినీ కూడా అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు కూడా ఏం చేస్తారంటే, వైసీపీ ఎమ్మెల్యే గారు కూడా చాలా తప్పు మీరు అది. మీ మీ బలం ఉంటే మీ మీద చూపించుకోండి, మా మీద బల బలహీనులని మాత్రం అనుకుంటే అది మీ పొరపాటు. ఓటుతో ఈసారి మేము తప్పకుండా మీకు బుద్ధి చెప్తాము. మీరు తప్పకుండా ఓడిపోతుంది. ఈసారి వైసీపీ ఓడిపోతుంది కాబట్టి మీరు భయపడతారు. కాబట్టి భయపడి దాడులు చేస్తే భయపడతారని మీ ఉద్దేశం. కానీ ఇలాంటి చర్యలు ఇంకోసారి జరిగితే మాత్రం తీవ్రంగా పరిణామాలని హెచ్చరిస్తున్నాం. జై భీమ్.
ట్రెండీ ఇంటీరియర్ డిజైనింగ్ కంపెనీ ఇప్పుడు మన కావలిలో లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి P V C acrylic, P V C Sunmica, P U coating, modular kitchen, wall T V units, cupboards, three D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. Kavali పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, R S R కళ్యాణ మండపం, ఆపోజిట్ సాయి తేజ కాంప్లెక్స్, కావలి. సంప్రదించవలసిన number nine double five three four eight one seven.